అందరికీ నమస్కారం. నేను మీ రేవతి. ఈరోజు మనం నీటిపైన penugonda లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని రూపుదిద్దుతూనే ఆ అమ్మవారి యొక్క చరిత్ర గురించి కూడా తెలుసుకుందాము. ఈ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆర్ట్ని వాటర్ పైన వేయండి అని నాకు చాలా రోజుల నుంచి కమెంట్స్ వస్తున్నాయి. సో నేను ఇప్పుడు ఈరోజు అమ్మవారి రూపాన్ని వాటర్ పైన వేస్తూనే ఆ అమ్మవారి యొక్క గాథ కూడా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ముందుగా మీరు నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే నా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇప్పుడు మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము రండి. ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద పంచలోహ విగ్రహం అయిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి విగ్రహం ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా penugonda లో ఉంది. ఈ పంచలోహ విగ్రహం తొంభై అడుగుల ఎత్తుతో డెబ్బై టన్నుల బరువుతో ఉంది.
ఈ
మొదటి విగ్రహం ఏది అంటే రెండు వందల పదహారు అడుగుల ఎత్తుతో హైదరాబాద్లోని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీలో ఉన్న రామానుజాచార్యుల వారి విగ్రహం.
ఈ
స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ నిర్మించక ముందు ప్రపంచంలోనే ఎత్తైన పంచలోహ విగ్రహం ఈ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి. మాకు పశ్చిమ గోదావరి జిల్లా పక్కనే కాబట్టి అటుగా వెళ్ళినప్పుడు ఈ ఆలయంలోని విగ్రహాన్ని దర్శనం చేసుకున్నాము.
మాకు
చాలా అద్భుతంగా ఉంది. అసలు రెండు కళ్ళు సరిపోలేదు అంత పెద్దటి అమ్మవారి విగ్రహం చూడటం. సో ఇదండి అమ్మవారి విగ్రహ రూపం ఆలయంలో ఇలా ఉంటుంది. అండ్ ఇప్పుడు మనం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి యొక్క గాథను తెలుసుకుందాం.
పూర్వం
పూర్వం పదవ శతాబ్దాల సమయంలో ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న penugonda లో కుసుమ శ్రేష్ఠి అనే రాజు నివసించేవారు. ఆయన భార్య పేరు కుసుమాంబ. వీళ్ళకి వివాహం అయిన తర్వాత చాలా కాలం పిల్లలు కలగలేదు.
సంతాన
సంతాన భాగ్యం కోసం కులగురువు అయిన భాస్కరాచార్యుల వారి సలహా మేరకు దంపతులిద్దరూ పుత్రకామేష్టి యాగం చేశారు. యాగ ఫలంగా ఈ దంపతులకి రెండు ఫలాలనిచ్చి కుసుమాంబను భుజించమని చెప్పారు. పది నెలలు నిండిన తరువాత కమల పిల్లలు అయిన ఒక ఆడబిడ్డని ఒక మగబిడ్డకి జన్మనిచ్చింది కుసుమాంబ. వారి జాతకాలు చూసి జ్యోతిష్యులు ఈ బిడ్డలు ఉమామహేశ్వరి అంశతో జన్మించారని, అందుచేత ఆడబిడ్డకు వాసవి అని, మగబిడ్డకు విరూపాక్షుడు అని నామకరణం చేశారు. వీరిరువురు ఎన్నో విద్యలు అభ్యసించి గుణవంతులుగా పెరగసాగారు. వీరి యుక్త వయసుకి వచ్చిన అనంతరం రాజమహేంద్రవరానికి రాజైన విష్ణువర్ధనుడు విజయయాత్రతో ఈ penugonda గ్రామానికి విచ్చేశాడు.
వీరు
ఈ యాత్రలో కుసుమశ్రేష్ఠి యొక్క కుమార్తె అయిన వాసవిని చూశాడు. ఆమె సౌందర్యానికి ముగ్ధుడై అలానే చూస్తూ ఉండిపోయాడు. తరువాత అక్కడి నుంచి వెళ్ళిన తరువాత మంత్రిని పిలిపించి penugonda వెళ్ళి వాసవిని కళ్యాణం చేసుకోవడానికి కుసుమశ్రేష్ఠి అనుమతి తీసుకుని రమ్మని పంపించారు. అప్పుడు మంత్రి వెళ్ళి కుసుమశ్రేష్ఠికి విషయం చెప్పగా అప్పుడు కుసుమశ్రేష్ఠుడు అయ్యా, మేము వైశ్యులము, క్షత్రియ కులానికి చెందిన వారితో వియ్యం అందుకోలేము అని చెప్పారు. ఆయన నిర్ణయం తెలుసుకున్న రాజు ఆగ్రహానికి లోనై వాసవితో కళ్యాణానికి అనుమతించకపోతే గాంధర్వ వివాహం చేసుకుంటానని, అవసరమైతే యుద్ధానికి కూడా వెనకాడను అని మంత్రితో రాయబారం పంపించారు.
అప్పుడు
అప్పుడు కుసుమశ్రేష్ఠి భయానికి లోనై ఏడు వందల పద్నాలుగు మంది గోత్రజ్ఞులైన వైశ్యనగర రాజులను పిలిపించి చర్చను సాగించారు.
చర్చ
ఈ చర్చలో ఏడు వందల పద్నాలుగు గోత్రజ్ఞులలో నూట రెండు గోత్రజ్ఞులు మాత్రం కన్యకా పరమేశ్వరిని అన్య కులానికి చెందిన వారికి ఇచ్చి వివాహం చేసేది లేదని ఖండించి చెప్పారు.
మిగతా
మిగతా గోత్రజులు యుద్ధానికి భయపడి వాసవీదేవిని రాజుకిచ్చి కళ్యాణం చేయవలసిందిగా కోరతారు.
అప్పుడు
వాసవీదేవి అన్యకుల రాజైన విష్ణువర్ధన్ని నేను వివాహం చేసుకోను అని, ఇంకా ఆయన చూపులతో మైలపడిన తన దేహాన్ని అగ్నిప్రవేశం చేసి ఈ యుద్ధాన్ని కూడా జరగకుండా శాంతియుతంగా ప్రజలందరినీ కాపాడుతాను అని అగ్ని ప్రవేశానికి సిద్ధమవుతుంది. అలానే కళ్యాణానికి ఒప్పుకొని నూట రెండు గోత్రజులైన వారు వాసవితో పాటుగా అగ్ని ప్రవేశానికి సిద్ధమవుతారు. మల్హనుడు అనే శిల్పాచార్యుని నేతృత్వంలో మధ్య భాగంలో ప్రధాన కుండం, మిగతా నూట రెండు గోత్రాల వాళ్ళకి నూట రెండు కుండాలు, ఇలా మొత్తం నూట మూడు అగ్నికుండాలను ఏర్పాటు చేశారు.
అందరూ
అందరూ కాకుండా ఒక గోత్రానికి సంబంధించి ఒక దంపతులు మాత్రమే అగ్ని ప్రవేశం చేయాలని అనుకుంటారు.
అలా
అలానే ఈ అగ్ని ప్రవేశం చేసే దంపతులు తమ ధర్మ అర్జితాన్ని నాలుగు భాగాలుగా చేసి ఒక భాగాన్ని భాస్కరాచార్యుల వారికి, ఒక భాగాన్ని తమ పిల్లల బాగోగులకి, ఒక భాగాన్ని వృద్ధులకు, ఇంకొక భాగాన్ని ధర్మకార్యాల నిమిత్తం విభజించి అగ్ని ప్రవేశానికి సిద్ధమవుతారు.
తారు.
ప్రధాన గుండం వద్ద కన్యకా పరమేశ్వరి అగ్నిలోకి ప్రవేశిస్తుంది. అలానే మిగతా వారు కూడా తమ తమ గుండాల్లో అగ్నికి ఆహుతవుతారు. ఆ వాసవీదేవి అగ్నిలోకి ప్రవేశించిన అనంతరం ఉమామహేశ్వరి దేవి సాక్షాత్కరించి తానే స్వయంగా మానవ రూపంలో వాసవీదేవిగా నేను అవతరించానని, ఇకపై ఈ యుద్ధం నుంచి ప్రజలను కాపాడి తమ ఆర్య వైశ్య కులం యొక్క గౌరవ ప్రతిష్టలు నిలబెట్టడానికి తన దేహాన్ని సైతం ఆత్మాహుతి చేసిన ఈ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవిని తమ కులదేవతగా పూజించాలని, అలానే తన్ను కాపాడడం కోసం ఆత్మాహుతి చేసుకున్న వారందరికీ మోక్షం కలగ చేస్తానని చెప్పి అమ్మవారు అదృశ్యమవుతారు. ఈ విషయాన్ని తెలుసుకున్న విష్ణువర్ధనుడు నివ్వెరపోతాడు.
ఈ తన
దురాలోచనకి కారణంగా సాక్షాత్తు కాళికాదేవి ప్రత్యక్షమయ్యి విష్ణువర్ధనుడిని సంహరిస్తుంది. తండ్రి మరణవార్తను తెలుసుకున్న రాజరాజ మహేంద్రుడు penugonda కు వచ్చి క్షమాపణలు అడిగి విరూపాక్షుణ్ణి రాజుగా ప్రకటిస్తాడు.
అలా.
vasavi matha ఆహుతైన ప్రదేశంలో ఆలయం నిర్మించి అమ్మవారిని కులదేవతగా పూజింపసాగారు. సో ఇదండి ఎంతో అద్భుతమైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి యొక్క గాథ. తన కుల గౌరవాన్ని నిలబెట్టడానికి తన దేహాన్ని త్యజించిన ఆ అమ్మవారి చరిత్రను మీ అందరికీ చెప్పడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విషయంలో నేనేదైనా తప్పుగా చెప్పుంటే క్షమించండి అండ్ నా కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో ఇదండి ఇవాల్టి మన వీడియో. ఈ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్ట్ మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి ఆర్ట్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching.